అప్ప సూర్యదేవా ఎల్ కాపాడప్ప ఇడీ జగత్న కాపాడక ఎల్ కాపాడప్ప నమ్మను కాపాడప్ప అయ్య ఏను సూర్య నమస్కారం మాకు ఎద్దు హక్కి బంద్ర సూర్యన కనవల్ బరీ మళ్ళీ రామ హాతతి అయ్యోరమ ఇన్నొందావు హాలను నిన్నే తగల தோல நான் நமக்கு ஏப்பா டப்பாக்கல அது அல்லோ அப்பாண்ணா ఆయ్ మేము నింది అన్న ఐతా అలా మరి యారి హక్కి ఈ కడ బందోపా అంత అలా ఇల్లే మూని కడే నేను హాలు ఇలా అందరూ హాల్ ఇల్ కరీ చాలా కుడికైతే అది వల్లిబిడా నిన్న ఇంతకు హాలిందైతింతి ఆరా ఇల్గరీ గౌడ్రీ ఎలా ట్రీటెంట్ ఎలా పడసా ఆరం స్వల్ప ఖైదా స్వల్ప త్రాసు డాక్టర్ స్క్యాన్ హే మే నేనప్ప

తగరప్పా ఉంటాయి అదీరా భాళత నోడలి కుడదు హాలు భాళ కుడ్సతి మొన్నే నమ్మక్క భా బయదాడ్రీ అల్ ఏ హాల్ కొడతను నిర్తి ಎರಡು ರೌಂಡ್ ಅಂತಂದು ಬ ನೀ ಸ್ವಲ್ಪ ಹಾಲು ಜಾಸ್ತಿ ಗಟ್ಟಿ ಅಂತ ಹಾಲು ಹಾಕ ಏನು ನೀರು ಕಡಿಮೆ ಹಾಕ ಬೇಕಾದ್ರೆ ನೀವು ಒಂದು ಐದು ರೂಪಾಯಿ ಜಾಸ್ತಿ ತಗೋರಪ್ಪ ನಮಗೆ ಹ್ಞೂ ಏನು ಏ ಹಂಗೆ ಹಂಗೆ ಬರುತ್ತೆ ರೀ ಗೌಡ್ರ ಹ್ಞೂ ನಮ್ಗೆ ಎಲ್ಲರಿಗೆ ಹಂಗೆ ತೊಗೋತೀವಿ ಹಂಗೆ ನಿಮಗೂ ತೊಗೋತೀವಿ ಆಮೇಲೆ ಮತ್ತು ನಮಗೂ ಪರೋಟ್ ಬೀಳ್ಬೇಕಲ್ಲ ರೀ ಹಾಲಿನ ರೇಟ್ ಎಷ್ಟು ಆಗೈತೆ ಅಂತ ನಿಮಗೂ ನಮಗೂ ಎಲ್ಲ ಒಂದು ರೂಪಾಯಿದಾಗ ಯಾಪಾರ ರೀ ಆಮೇಲೆ ನಮಗೂ ಉಳಿಬೇಕಲ್ಲ ರೀ ಹ್ಞೂ ಹ್ಞೂ ಹೌದು ಬಿಡ నన్గు అర్తకీ ఆ తాళందల కూడా నోడు జాస్తి అసరా కడి బా ఐదు రూపాయలు జాస్తి తగిన సపరేట్ మాబెన్ ఇంత தோ ஹாල් பட்னா சாக் காக் ஹ்ம்[0m[0mதோ சின்டு மம்மி மம்மி ஹ்ம் கேளு மம்மி அட மொபைல் தொட்டೊಂಡின்டா ஏனா மாத்தி நந்திட்டல மம்மி அது என்ன மம்மி அது எவ மாத்தி